జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి విరామం లేకుండా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, ఎక్కడకు వెళ్ళినా జగన్మోహన్ రెడ్డికి దక్కుతున్న ప్రశంసలు, ఇంతవరకు ఒక్క కుంభకోణం కూడా జరగకపోవడం, అవినీతి భూతం నుంచి మంత్రులను కట్టడి చేయటం, జగన్ ఏ ప్రణాళిక ఇచ్చినా తూచా తప్పకుండా అమలు చేస్తున్న అధికార యంత్రాంగం, అమరావతి భ్రమరావతిగా మిగిలిపోవడంతో చంద్రబాబును నమ్మి కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టిన వారి భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారు కావడం లాంటి అనేక అంశాలు తెలుగుదేశం, కాంగ్రెస్, జనసేన, ఉభయ కమ్యూనిస్ట్, బీజేపీలతో తీవ్ర అసహనాన్ని రేకెత్తిస్తున్నాయి. ముఖ్యంగా అధికారం కోల్పోవడంతో తన సామాజిక వర్గం వారికి కోలుకోలేని దెబ్బ తగిలిందని భావిస్తున్న చంద్రబాబు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం సాధ్యం కాదని గ్రహించి ప్రజల మధ్య మత విద్వేషాలను రాజేయడానికి పథకాలు రచిస్తున్నారని గత 5-6 రోజులుగా సంభవిస్తున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. తాను ఎంత ప్రయత్నించినా బీజేపీ అధిదేవతలు ప్రసన్నం కాకపోవడం చంద్రబాబును తీవ్ర కలవరానికి గురిచేస్తున్నాయి. తన 70 ఏళ్ల జీవితంలో ఏనాడు నుదుట తిలకం, కుంకుమ ధరించని చంద్రబాబు హఠాత్తుగా వీరహిందూ అవతారం దాల్చారు. కాస్త దూరం వెళ్ళడానికి కూడా అధికారంలో ఉన్నప్పుడు హెలికాప్టర్ను వినియోగించిన చంద్రబాబు 300 మెట్లను అధిరోహించి బోడికొండ మీద పచ్చ జెండాను ఎగరవేయడానికి ప్రయత్నించారు. ముఖ్యమంత్రి మతాన్ని పదే పదే ఉచ్చరిస్తూ క్రైస్తవులందరినీ దోషులుగా, నేరగాళ్లుగా నిలబెట్టడానికి, వారి మీద హిందువులకు ద్వేషం కలగడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. 10 రోజుల క్రితం జగన్ ప్రభుత్వం ప్రారంభించిన ఇళ్ల పట్టాల పంపిణీ పథకం రాష్ట్రంలోనే సంచలనం సృష్టించింది. ఒకేసారి జగన్ ఇన్ని వేల ఎకరాలను పేదలకు ఎలా పంచిపెడుతున్నాడో దేశం మొత్తం అబ్బురంగా చూస్తోంది. పాలన చేతకాక 6 నెలల్లోనే కాడి కింద పడేసి జగన్ వెళ్ళిపోతాడని గంపెడు ఆశలు పెట్టుకున్న వారికి నిరాశ, నిస్పృహలే జవాబులయ్యాయి. ఇక జగన్మోహన్ రెడ్డిని అప్రతిష్టపాలు చేయటం ఎలా అని బుర్రలు బద్దలు కొట్టుకుంటున్న వారికి మనుషులను మలినం చేసే మత విద్వేషాలు రగల్చడమే మార్గమని భ్రాంతికి వచ్చేశారు. ఇక వరుసగా రాష్ట్రంలో ఏదో ఒక చోట ఒక చిన్న గుడిలో దేవతా విగ్రహాలకు అపచారం జరగడం ప్రారంభమైంది. ఆ విషయం అందరికన్నా ముందుగా పచ్చ మీడియాకే తెలుస్తుంది. పోలీసులకు కూడా తెలిసే ముందే పచ్చ మీడియాలో చర్చలు మొదలైపోతాయి. జగన్ అంటే ఒళ్ళంతా కారం పూసుకున్నట్లు పూనకాలు వేసే కొందరు చదువుకున్న జ్ఞానహీనులు బోలెడంతమంది పచ్చ తెరల మీద ప్రత్యక్షమవుతారు.
జగన్ స్వయంగా దగ్గరుండి విగ్రహాలు పగలగొడుతున్నట్లు గొంతులు పెంచి అరిచేస్తుంటారు. వీరందరికీ ఎవరి ప్యాకేజీలు వారికి టంచనుగా అందుతున్నాయి. జగన్ రాజ్యంలో దేవుళ్లకు రక్షణ లేదు అంటూ కంఠనాళాలు తెగిపడేట్లు రోధపెడుతుంటారు. వీరందరి ఉమ్మడి శత్రువు జగన్మోహన్ రెడ్డి ఒక్కరే. ప్రజాక్షేత్రంలో జగన్ను ఎదుర్కోవడం ఎవ్వరికీ చేతకాని పని. అందుకే కులాలను మతాలను కూడా యథేచ్ఛగా వాడుకుంటూ బురద చల్లటానికి తెగబడతారు. చంద్రబాబు హయాంలో సుమారు 1000కి పైగా దేవాలయాల్లో ఇలాంటి దుర్ఘటనలు జరిగిన సంగతి వీరికి గుర్తుకురాదు. పుష్కరాల పేరుతో 40 దేవాలయాలను కూల్చేసి మరుగుదొడ్లుగా, వ్యాపారు అంగళ్లుగా మార్చేసిన ఘాతుకం పాపం మన స్వామీజీలకు అసలు జ్ఞాపకమే రాదు. విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన 1000 కాళ్ల మండపాన్ని చంద్రబాబు నిరంకుశంగా కూల్చేసినప్పటికీ ఒక స్వామివారికి అసలు మీరు చీమ కుట్టినట్లు కూడా అనిపించలేదు అప్పట్లో. కొంత రాద్ధాంతం చేసి ఆ తర్వాత చంద్రబాబు నుంచి తిరుమలలో ఆశ్రమం కోసం కొంత స్థలం భారీ ముడుపులు స్వీకరించి నోటికి తాళాలు వేసుకున్నారని అప్పట్లో ఆయన మీద పత్రికల్లో వార్తలు కనిపించాయి. ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఆ తరువాత ఆయన ఆ పురాతన మండపాన్ని పునర్నిర్మించాలని ఒక ప్రకటన ఇచ్చి సైలెంట్ అయిపోయారు. అంతర్వేదిలో రథం తగలబడటంపై విచారణను చేయమని రాష్ట్రం సిబిఐని కోరినా ఇంతవరకు సిబిఐని రప్పించే సాహసం చేయరు బీజేపీ వారు. ఇప్పుడు చంద్రబాబు గారు గొప్ప హిందూ పరిరక్షకుడిగా అవతరించి ఇతర మతాల మీద విమర్శలు గుప్పిస్తున్నారు. మరి వారి ఆగ్రహానికి గురి అవుతారని ఆయనకు భయం లేదా? కేవలం హిందువుల ఓట్ల మీదనే ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారా? తెలుగుదేశం పార్టీని కేవలం హిందువులకే పరిమితం చేయాలని చంద్రబాబు గారి తాపత్రయమా? లేక హిందూ పార్టీ అని రిపీట్ లేక హిందూ పార్టీ అనిపించి బీజేపీ సముద్రంలో నిమజ్జనం చేసి మోడీ గారి చరణ కమలాల వద్ద కాసింత స్థానం సంపాదిద్దామనా? ఏదేమైనప్పటికీ చంద్రబాబు కుతంత్రాలను కొందరు తెలుగు తమ్ముళ్లే జీర్ణించుకోలేకపోతున్నారని సమాచారం. రాబోయే రోజుల్లో ఈ విధానం తమ వినాశనానికి దారితీస్తుందని భయపడుతున్నారట. రాజకీయంగా చంద్రబాబు అన్నీ అనుభవించారు. కొడుకు పైకొచ్చే అవకాశాలు దుర్బిణీ వేసి గాలించిన ప్రయోజనం శూన్యం. ఇప్పుడు పార్టీ ఉన్నా లేకపోయినా ఆయనకొచ్చే నష్టం ఏమీ లేదు. తమ కుటుంబం కోసం వేల కోట్ల రూపాయల సంపదను సృష్టించుకున్నారని ఆరోపణలు ఉన్నాయి. బీజేపీ మత రాజకీయాలు చేసినా వారికి ఈ రాష్ట్రం కాకపోతే మరొక రాష్ట్రం ఉంటుంది. దేశం అధికారమే వారి చేతుల్లో ఉంది. కానీ చంద్రబాబును ఇప్పటికే తెలంగాణ నుంచి తరిమేశారు. ఆయనకు మిగిలింది ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే. ఆంధ్రాలో మతపిచ్చి లేదు. చంద్రబాబు బ్రతికి ఉన్నప్పుడే తెలుగుదేశం సజీవ సమాధిలోకి వెళ్ళిపోవడం ఖాయమని ఆయన పార్టీ నాయకులే చెవులు కొరుక్కుంటున్నారట.